సౌదీ అరేబియాలోని జెడ్డా వేదికగా ముగిసిన ఇటీవలే ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మెగా వేలంలో పదమూడేళ్ల కుర్రాడు vaibhav suryavanshi జాక్పాట్ కొట్టాడు. ముప్పై లక్షల బేస్ ప్రైస్తో వేలంలోకి వచ్చిన యువ క్రికెటర్ను రాజస్థాన్ రాయల్స్ కోటి పది లక్షలకు దక్కించుకుంది. పదమూడేళ్ల చిచ్చరపిడుగు వైభవ్ వంశీ కోటి పది లక్షలకు అమ్ముకుపోవడం క్రీడా వర్గాల్లో సంచలనంగా మారింది. అతని గురించి అందరూ ఆరా తీయడం మొదలుపెట్టారు. ఇదిలా ఉంటే తాజాగా భారత దిగ్గజ క్రికెటర్లకు సూర్యవంశీ షాక్ ఇచ్చాడనే చెప్పాలి. ఇటీవలే ఒక ఇంటర్వ్యూలో అతని రోల్ మోడల్ గురించి తెలిపాడు. వెస్టిండీస్ క్రికెట్ దిగ్గజం బ్రయన్ లారాను vaibhav suryavanshi తన రోల్ మోడల్గా చెప్పుకొచ్చాడు. భారత క్రికెట్ దిగ్గజాలు సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ పేరు చెప్పకుండా బిగ్ షాక్ ఇచ్చాడు. లెఫ్ట్ హ్యాండర్ అయిన ఈ యువ యంగ్ క్రికెటర్ సౌరవ్ గంగూలీ, రైనా పేర్లు కూడా చెప్పకపోవడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. శనివారం నవంబర్ ముప్పైన పాకిస్తాన్పై జరిగిన ఆసియా కప్ అండర్ నైన్టీన్ క్రికెట్లో ఓపెనర్గా దిగి ఒక్క పరుగు మాత్రమే చేశాడు. సూర్యవంశీ స్వస్థలం బీహార్లోని తాజ్పూర్ గ్రామం. ఇది సమస్తీపూర్ నుండి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంది. తండ్రి పేరు సంజీవ్. రెండు వేల పదకొండు మార్చ్ ఇరవై ఏడున జన్మించిన బుడతడు నాలుగేళ్ల వయసులో మొదటిసారి బ్యాట్ పట్టాడు. క్రికెట్ పట్ల అతని మక్కువను చూసి ఆశ్చర్యపోయిన తండ్రి సంజీవ్ కుమారుడి కోసం సొంత ఆట స్థలాన్ని నిర్మించారు. అక్కడే అతనికి రోజంతా గడిచిపోయేది. ఇరుగు పొరుగు వారితో కలిసి అక్కడ ప్రాక్టీస్ చేసేవాడు. వైభవ్కు ఎనిమిదేళ్లు వచ్చేసరికి తండ్రి అతన్ని సమస్తీపూర్లోని ఓ క్రికెట్ అకాడమీలో చేర్పించాడు. అక్కడ రెండున్నరేళ్ల శిక్షణ అనంతరం పదేళ్ల ప్రయాణానికి అండర్ సిక్స్టీన్ క్రికెట్లోకి ప్రవేశించాడు. పదేళ్ల వయసులోనే వైభవ్ బీహార్ అంతటా వివిధ స్థానిక టోర్నమెంట్లో ఆడుతూ ఔరా అనిపించాడు. హేమన్ ట్రోఫీ అంతర్జిల్లా టోర్నమెంట్లో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఎనిమిది మ్యాచుల్లో దాదాపు ఎనిమిది వందల పరుగులు చేశాడు. అదే ఫామ్ను విను మన్కడ్ ట్రోఫీలోనూ కొనసాగించాడు. ఐదు మ్యాచుల్లో నాలుగు వందల పైగా పరుగులు చేశాడు. ఇక్కడే అతని దిశ తిరిగింది. బీహార్ బోర్డు దృష్టిలో పడ్డాడు. అయితే అలా మ్యాచ్లు ఆడిన ప్రతిసారి vaibhav suryavanshi తన యొక్క స్కిల్స్తో, తన యొక్క ఆట తీరుతో ప్రతి ఒక్క క్రికెటర్ను తన వైపు తిప్పుకునేలా చేశాడు. ఇంత చిన్న వయసులోనే ఐపీఎల్ కాంట్రాక్ట్ అనేది రావడం ఒక పెద్ద విషయమనే చెప్పాలి. పదమూడేళ్ల వయసులో ఇంత ఘనతను సాధించిన క్రికెటర్ ప్రపంచంలోనే మరి ఎవరూ లేరు అని అంటే అతిశయోక్తి కాదు. ఇలాంటి ఒక క్రికెటర్ గురించి తెలుసుకోవడం అనేది ప్రతి ఒక్కరికి స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. ఎందుకనంటే ఒక పదమూడేళ్ల వయసు గల వ్యక్తి క్రికెట్ ఆడడం నార్మల్గా అయితే గల్లీల్లో ఆడుకునే ఆ యొక్క ఆవిష్కరణ ఉంటుంది. కానీ ఐపీఎల్ ఆడాలి అని అంటే దానికి ఒక సెపరేట్ స్కిల్ అనేది ఉండాలి. పదమూడేళ్లకే ఐపీఎల్ కాంట్రాక్ట్ పొందాడు అని అంటే ఆ యొక్క బుడతడికి ఎంత స్కిల్ అనేది ఉంటుందో ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకనంటే దాన్ని తీసి ఆ యొక్క సూర్యవంశిని తీసుకొనేది రాజస్థాన్ రాయల్స్ రాజస్థాన్ రాయల్స్ యొక్క మెయిన్ కోచ్గా లేకపోతే మెంటర్గా ద్రావిడ్ అనేవారు ఉన్నారు. సో ద్రావిడ్ అనేవాడు తన యొక్క మైండ్ సెట్తో ఎందుకు తనని తీసుకున్నాము అనే విషయాన్ని కూడా క్లుప్తంగా వెల్లడించాడు. తన యొక్క ఆట కానీ తన యొక్క స్కిల్ కానీ ఈ యొక్క ఐపీఎల్కు ఎగ్జాక్ట్గా సరిపోతుంది, వయసుతో మాకు సంబంధం లేదు, ఆటను మాత్రమే దృష్టిలో పెట్టుకొని ఆ యొక్క క్రికెటర్ని మేము తీసుకున్నాం అనే విధంగా ద్రావిడ్ చెప్పడం హర్షణీయాంశం. అయితే ఈ యొక్క బుడతడు యొక్క సెలక్షన్ పట్ల బీహార్ రాష్ట్రమంతా, దేశం మొత్తం చాలా ఆశ్చర్యకరంగా చూస్తుంది. ఎందుకనంటే ఇతని యొక్క స్కిల్స్ అనేది వర్ణనాతీతంగా ఉంది. ఫ్యూచర్లో సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ లాంటి పెద్ద క్రికెటర్ అయ్యే అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. క్రికెట్లో వయసు అనేది ఒక పరిధి కాదని, కేవలం స్కిల్ మాత్రమే క్రికెట్లో మనల్ని అత్యుత్తమ ప్లేస్లో ఉంటాయి అని ఈ యొక్క కుర్రోడు మరొక్కసారి నిరూపించాడు. క్రికెట్ జీవితానికి తన లైఫ్ని డెడికేట్ చేస్తూ క్రికెట్లో తను మరింత ముందుకు ఎదగాలని కోరుకుంటున్నాడు. ఈ ఐపీఎల్ మెగా వేలంలో తను రాజస్థాన్ రాయల్స్కి వెళ్ళడం పట్ల హర్షం కూడా వ్యక్తం చేశాడు. అదేవిధంగా ఐపీఎల్లో మ్యాచ్ల్లో అతను అదరగొట్టాలని బీహార్ రాష్ట్రంతో పాటు దేశంలో ఉన్న పెద్ద పెద్ద క్రికెటర్స్ కూడా కోరుకుంటున్నారు. ఎందుకనంటే ఇంత చిన్న వయసులో వచ్చిన ఆపర్చునిటీ అనేది ఎంత బాగా యూటిలైజ్ చేసుకుంటాడు, ఐపీఎల్లో ఉండేటువంటి నాణ్యమైన బౌలర్ని ఏ విధంగా ఎదుర్కొంటాడు, ఈ పదమూడేళ్ల వయసులో తన యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉంటుంది, అంత పెద్ద పెద్ద హేమాహేమీ లాంటి బౌలర్లను అతను ఏ విధంగా ఎదుర్కొని క్రికెట్ జర్నీని మొదలు పెడతాడు, అంతర్జాతీయ క్రికెట్కు ఏ వయసులో రాగలడు అనే విధంగా పలు రకాల ప్రశ్నలు అతని చుట్టూ ఉన్నాయి. అయితే వీటన్నింటినీ ఆయన ఏ విధంగా తీసుకుంటాడు, క్రికెట్లో తన యొక్క మార్కును ఏ విధంగా చూపిస్తాడు అనేది ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. So all the very best to the young cricketer Vaibhav Suryavanshi.